Hi friends, good morning. ఈరోజు శ్రావణ మాసం స్టార్ట్ అయింది కదండి. ఈ రోజు నుంచి పూజలు, వ్రతాలు, ఆధ్యాత్మిక సందడి. హిందూ సాంప్రదాయంలో అత్యంత పవిత్రమైన ఈ మాసంలో లక్ష్మీదేవి, పార్వతీదేవి ఆశీస్సులు పొందడానికి భక్తులు ఎన్నో నియమాలు పాటిస్తుంటారు. ముఖ్యంగా మహిళలు వరలక్ష్మి వ్రతం, శ్రావణ మంగళవార వ్రతాలను ఆచరించి ముత్తైదువులకు వాయనం ఇస్తూ ఉంటారు. అయితే ఈ పవిత్రమైన వాయనం ఇచ్చేటప్పుడు మనం కొన్ని పొరపాట్లు చేయకూడదని పూజారులు చెప్తూ ఉంటారు. ఆ పొరపాట్లు ఏమిటో మనం ప్రజాఫలాన్ని తగ్గించకుండా ఉండాలంటే ఏ నియమాలు పాటించాలో ఇప్పుడు తెలుసుకుందాం. శ్రావణంలో పాటించాల్సిన నియమాలు, చేయకూడని కొన్ని పనులు ఉన్నాయండి. మాంసాహారం, ఉల్లి, వెల్లుల్లికి దూరంగా ఉండాలి. మెయిన్ అంటే ఈ మూడు. శ్రావణ మాసం ఆధ్యాత్మిక నియమాలను సాత్విక జీవనానికి ప్రాధాన్యత ఇస్తుందండి. ఈ మాసంలో పూర్తిగా శాకాహారం మాత్రమే తీసుకోవాలి. మాంసాహారం, మద్యం, పొగాకు వంటి వాటిని పూర్తిగా విడిచిపెట్టాలి. అలాగే ఉల్లి, వెల్లుల్లి వంటివి కూడా ఆహారంలో చేర్చకూడదు. వీటిని శరీరానికి నూనె అస్సలు రాసుకోకూడదండి. కొన్ని నమ్మకాల ప్రకారం శ్రావణ మాసంలో శరీరానికి నూనె రాసుకోవడం అశుభం. అయితే నూనె దానం చేయడం వల్ల మాత్రం శుభ ఫలితాలు మాత్రం ఖచ్చితంగా వస్తాయి. పగటిపూట నిద్రకు స్వస్తి చేయండి. శ్రావణ మాసంలో ముఖ్యంగా వ్రతాలు ఆచరించే రోజుల్లో పగటిపూట నిద్రపోవటం మంచిది కాదు. వీలైనంత వరకు జాగరణ చేయటం లేదా ధ్యానం, పూజలు వంటివి సమయాన్ని కేటాయించడం చాలా మంచిది. తల, గడ్డం కత్తిరించుకోవద్దు. పురుషులు కొన్ని ప్రాంతాల్లో పురుషులు శ్రావణ మాసంలో తల వెంట్రుకలు, గడ్డం కత్తిరించుకోకూడదని ఖచ్చితంగా నమ్ముతారు. ఇది శ్రావణ సోమవారం వ్రతం ఆచరించే వారికి మరింత వర్తిస్తుంది. నేనైతే ఫౌజీలో ఉన్నాను కాబట్టి ఖచ్చితంగా నేను అది సేవింగ్ అయితే చేసుకోవాల్సి వస్తుంది. కానీ ఏం చేస్తాం, ట్రై చేస్తానండి ఖచ్చితంగా. రాగి పాత్రలో వండిన ఆహారం అయితే వద్దు. కొన్ని సంప్రదాయాలు శ్రావణ మాసంలో రాగి పాత్రలో వండిన ఆహార పదార్థాలను తినకూడదని చెబుతుంటారు. శివ పూజలో తులసిని వాడకూడదు. పరమశివుడిని పూజించేటప్పుడు తులసి ఆకులను ఉపయోగించకూడదు. శివుడిని మారేడు దళాలు ప్రీతి చాలా ఇష్టమైనవి కాబట్టి వాటిని ఉపయోగించాలి. వరలక్ష్మి వ్రతం రోజు దంపతులు దూరంగా ఉండాలి. వరలక్ష్మి వ్రతం ఆచరించేవారు పూజకు ముందు రోజు నుంచి పూజ రోజు కూడా భాగస్వామికి దూరంగా ఉండాలి. బ్రహ్మచారాన్ని పాటించడం ఈ వ్రతంలో ముఖ్యమైన ఒక ఘట్టం. వాయును ఇచ్చేటప్పుడు గౌరవం ముఖ్యం. వాయును తీసుకునేటప్పుడు ముత్తైదువులు గౌరవంగా చూసుకోవాలి. వాయును ఇచ్చేటప్పుడు వారి పట్ల అగౌరవం చూపడం లేదా అనాదరణ చేయటం అస్సలు చేయకూడదు.
వారిని సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావించాలి. వాయనంలో లోపాలు ఉండకూడదు. వాయనంలో ఇచ్చే వస్తువులు శుభ్రంగా పవిత్రంగా ఉండాలండి. పాడైన లేదా అశుభకరమైన వస్తువులను వాయనంగా ఇవ్వకూడదు. సాధారణంగా పసుపు, కుంకుమ, గాజులు, పూలు, పండ్లు, తాంబూలం, పిండి వంటలు వంటివి చేస్తూ ఉంటారు. ఇవి శుభ్రంగా మంచి స్థితిలో ఉన్నాయని మనం గమనించుకోవాలి. శ్రావణ మాసంలో చేసే పూజలు, వ్రతాలు, వాయనాలు భక్తి శ్రద్ధలతో, నియమనిష్టలతో చేయడం వల్ల అమ్మవారి కృపకు పాత్రులై అనుకూల ఫలితాలు మనకు ఖచ్చితంగా దొరుకుతాయండి. మనకు ఖచ్చితంగా 100% అయితే మన వల్ల అవ్వకపోవచ్చు, కానీ మనం ట్రై చేస్తే కనీసం ఒక 70% అని మనం ఈ నియమాల్ని పాటించడం కొంచెం సహాయపడుతుంది. Okay, thank you.
Okay friends, ఈరోజు శ్రావణ శుక్రవారానికి మీరు పాటించండి. నేను కూడా పాటించడానికి ట్రై చేస్తున్నాను. Okay, bye, thank you.